Hi friends, ఈ వీడియోలో మనము ఆర్మ్ రౌండ్ గురించి అయితే క్లియర్ ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది. చాలా మందికి చంకలో లూజ్ రావడం, ముడతలు రావడం లేదా పట్టేసినట్టు రావడం ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ఈ యొక్క వీడియోతో క్లియర్ అయిపోతాయి. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, చాలా క్లియర్గా ఉంటుంది. సో ఆర్మ్ రౌండ్ స్కేల్ తీసుకొని వీడియోలో నేను ఎలా చూపిస్తున్నానో అదే విధంగా పెట్టండి. ఇలా ఈ త్రీ పాయింట్స్ మ్యాచ్ అయ్యేలా పెట్టేసుకొని ఈజీగా డ్రా చేసుకోవచ్చు. ఇన్ కేస్ మీ దగ్గర ఇలాంటి కర్వ్ స్కేల్ అనేది లేకపోతే సింపుల్ అండ్ ఈజీ మెథడ్లో హ్యాండ్తో ఏ విధంగా డ్రా చేసుకోవచ్చో కూడా చూపిస్తాను. సో ఈ పాయింట్ దగ్గర నుంచి ఈ ఖర్చు పాయింట్ లైన్కి ఇలా రౌండ్ షేప్లో కలిపేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ నుంచి ఇక్కడ కూడా ఈ విధంగా రౌండ్ షేప్లో కలిపేసుకున్నామంటే సరిపోతుంది. చాలా సింపుల్ అండ్ ఈజీగా హ్యాండ్తోనే డ్రా చేసుకోవచ్చు. హ్యాండ్తో డ్రా చేయడం రాని వాళ్ళు కూడా ఈ మెథడ్లో అయితే చాలా ఈజీగా రౌండ్ షేప్ అనేది డ్రా చేసుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, ఈ వీడియోలో ఎలా అయితే చూపిస్తున్నానో సేమ్ అదే విధంగా ప్రాక్టీస్ చేయండి, మీకు కూడా కరెక్ట్గా వచ్చేస్తుంది. సో ఈ విధంగా ఆర్మ్ రౌండ్ అనేది తీసుకున్న తర్వాత ఒకసారి స్కేల్ పెట్టి చూడండి. మనం హ్యాండ్తో డ్రా చేసింది స్కేల్ పెట్టింది సేమ్ వచ్చేసాయి. సో స్కేల్ లేకపోయినా కూడా ఎలాంటి ప్రాబ్లం లేకుండా ఈజీగా డ్రా చేసుకోవచ్చు. సో ఇప్పుడు మన దగ్గర ఉన్నటువంటి ఆది బ్లౌజ్ తో ఆర్మ్ రౌండ్ ని ఈజీగా ఎలా చెక్ చేసుకోవాలో చూసేద్దాం. సో ఆర్మ్ రౌండ్ అనేది చెక్ చేసుకునేటప్పుడు పైన ఖర్చు వదిలేసి కింద లైన్ దగ్గర నుంచి కొలుచుకోవాలి. సో ఎందుకని డౌట్ రావచ్చు, ఇక్కడ ఆల్రెడీ ఖర్చు ఫోల్డ్ అయిపోయి ఉంది చూసారా. సో అందుకోసం అని చెప్పేటప్పటికి ఇక్కడ హాఫ్ ఇంచ్ వదిలేసి కింద లైన్ దగ్గర నుంచి చెక్ చేసుకోవాలి. ఇప్పుడు కింద లైన్ దగ్గర నుంచి మీ దగ్గర ఉన్న ఆది బ్లౌజ్ ని ఈ విధంగా నేను ఎలా చూపిస్తున్నానో అలా పెట్టేసి రౌండ్ షేప్ లో ఇలా పట్టుకుంటూ చూడాలి. సో చూసారు కదా, కరెక్ట్ గా వచ్చేసింది. సో ఈ విధంగా బ్లౌజ్ తో చెక్ చేయడం రాకపోతే ఈజీగా టేప్ తో ఎలా చెక్ చేసుకోవాలో కూడా చూసేద్దాం. సో ఇలా టేప్ ని పెట్టేసుకొని ఆర్మ్ రౌండ్ చుట్టూతా ఇలా కొలుచుకోవాలి. బట్ ఈ కొలత తీసుకునేటప్పుడు మీరు కొంచెం లూజ్ ఉంచినా కూడా మెజర్మెంట్ అనేది చేంజ్ అయిపోతుంది. సో ఇలా టైట్గా లాగి పట్టుకొని వీడియోలో నేను ఎలా చూపిస్తున్నానో ఆ విధంగా చెక్ చేసుకోండి. సో ఇలా చేసుకున్నప్పుడు మాత్రమే మీకు మెజర్మెంట్ అనేది కరెక్ట్గా వస్తుంది. So nine point seven inches ఇలా వచ్చిన మెజర్మెంట్ని మనం కొలిచేటప్పుడు పై లైన్ వదిలేసి కింద లైన్ దగ్గర నుంచి కొలుచుకోవాల్సి ఉంటుంది. సో ఎందుకు పై లైన్ వదిలేయాలి అంటే మనకి బ్లౌజ్లో ఆల్రెడీ ఖర్చు ఫోల్డ్ అయిపోయి ఉంది కదా, సో అందుకని చెప్పేసి కింద లైన్ దగ్గర నుంచి ఆర్మ్ రౌండ్ అనేది చెక్ చేసుకోవాలి. సో ఇలా మనము టేప్ అనేది నేను ఎలా చూపిస్తున్నానో అదే విధంగా పెట్టేసుకొని కొలుచుకున్నారంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. సో వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి friends. Thank you for the watching every.